భయ్యా నేను చక్రి గారితో సినిమా చేశాను కదా, 2 సినిమాలు నేనే చేశాను కదా.
చౌదరి గారు ఒక్క క్వశ్చన్.
అంటే డిస్క్రిమినేషన్
అయ్యేం ఉండవు భయ్యా. ఇక్కడ చెప్పేది ఇక్కడ ఒక మాటేనండి. ఫస్ట్ ప్రాంతీయ భేదాలు ఇక్కడ ఏంటంటే టాలెంట్ ఉంది ట్యాప్ చేస్తారు, టాలెంట్ లేదు స్క్రాప్లో పడేస్తారు, స్క్రాప్ ట్రాష్ అంతే,
ఫస్ట్ అవకాశానికి మాత్రం టాలెంట్ కాదు, కులమో లేదంటే ప్రాంతమో ఏదో అవసరం అనేది ఇండస్ట్రీ మీద ఉండిపోయింది.
ఏమీ లేదు.
అట్లా ఆ మచ్చ అనేది కొన్ని తరాల నుంచి ఉంది.
మచ్చ కళ్ళల్లోంచి కళ్ళజోడు పెట్టుకున్న మా కళ్ళజోడులో ఉంటుంది, కళ్ళల్లో ఉంటుంది. ఆ రెండు కళ్ళు కళ్ళజోడు కళ్ళు అదే మా దానికి ఏదైనా డ్రాప్స్ వేసుకుని కళ్ళజోడుకి మార్చుకుంటే సరిపోద్ది, అంతేనండి. Okay okay,
Yeah, so lunch time.
Chowdary గారు ఒక్క క్వశ్చన్ అండి.
చెప్పండి అన్న.
సార్, మీరు మీ సినిమాలో 99.9% అన్ని తెలుగు పేర్లే పెట్టారు, ఒక్క టైగర్ తప్ప, టైగర్ హరిశ్చంద్ర ప్రసాద్ తప్ప.
నేను కాదు పెట్టింది, అది నాది కాదు, సముద్రాల గారు, సముద్ర గారు.
సముద్ర టైగర్ హరిశ్చంద్ర ప్రసాద్, సీతయ్య పెట్టారు.
నేను సీతయ్య.
ఇప్పుడు చేసే సినిమా కూడా తెలుగు పేరు ఉంటుందా?
తెలుగు పేరే. నేను అసలు ఇంతవరకు ఇంగ్లీష్ పేర్లు పెట్టలేదు భయ్య, ఇంతవరకు పెట్టలేదు, తెలుగు పేరే పెడతాను.
100%.
Yeah.
స్వచ్ఛమైన తెలుగు పేరు పెడతాను.